అయినా కానీ తిరగల అంటే దాంట్లో ఏంటంటే లక్కీగా ఏంటంటే తమిళ్ డైలాగ్ మిక్స్ అయి ఉంటది తమిళ్ తమిళ లాగా పెట్టారంట అంటే ఆ భారతదేశం దాంతో కొంచెం సేవ్ అయ్యాం కానీ మలయాళం చాలా కష్టం చాలా కష్టం ప్రంక్స్ అది ఏదో ఉంటుంది అది అది మనకు అసలు రావు తమ మాడతారు కానీ మనం నేర్చుకోలేదు అది కానీ ఏదో సరే ప్రామిటింగ్ ఉంటే ఈజీగా చెప్పేయచ్చు ప్రాంప్టింగ్ నాకు ప్రాంప్టింగ్ బాగా అలవాటు కాబట్టి ఏ లాంగ్వేజ్ అయినా మనకు అది భయం ఉండదు అన్ని భాషలు చేస్తా మరి చేసేస్తే పని అయిపోతుంది మొత్తం భారత అన్ని డైరెక్ట్ హిందీ ఫిల్మ్ మనం కానీ ఫిల్మ్స్ చాలా చాలా సినిమాలు డబ్బింగ్ అవుతున్నాయి ఇప్పుడు ప్యాన్ ఇండియా అయిపోయింది ఇక్కడ హిందీ తెలుగు తమిళ అని లేకుండా అయిపోయింది ఇప్పుడు పెరిగింది మన తెలుగు ఇండస్ట్రీ బాగా పెరిగిపోయింది ఇప్పుడు సో ఇంక ఎవరు దాని చూపు హిందీ చేయలేదే హిందీ చేయలేదే అనేది ఎవరు వాళ్ళే వచ్చి ఇక్కడ చేస్తున్నారు చేస్తున్నారు అయినా చేస్తే పోయేది అట్ట అనుకుంటే అన్ని భాషలు చేస్తున్నాం కదా డబ్బింగ్ అన్ని భాషలు మంచిగా మేము వస్తే చేయకునేందుకు ఇప్పుడు సినిమా అన్నారు కదా అవుద్దాం చూద్దాం అయిపోయి సినిమా యాక్టర్ కాకపోతే పోలీస్ ఆఫీసర్ అవుతాన్నా పోలీస్ ఆఫీసర్ ఎట్టా అవ్వలేదు కానీ పోలీస్ ఆఫీసర్ గా చాలా వేషాలు వేసి కదా నీకు దాంట్లో నచ్చిన సినిమా ఏందిగా ఫస్ట్ సినిమా పోలీస్ దీంట్లో మన వేటగాడు వేసి వేటగాడు చేశాను సింహగార్జున శ్రీమంగజీలో కూడా పోలీస్ ఆఫీసర్ కృష్ణరాజు గారు నేను నచ్చిన పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ ఈ సినిమా చాలా సినిమాలు చేసే విధంగా ఖడ్గం ఖడ్గం ఖడ్గంలో చేశాను ఆపరేషన్తో లేదని కూడా ఆఫ్ పాలిటిషియన్ ఆఫ్ ఇది ఉంటుంది కదా సగం సగం ఖడ్గంలో క్యారెక్టర్ బ్రహ్మాండంగా ఇంటెన్స్ సినిమా క్యారెక్టర్ అది వన్ స్నా మొన్న ఈ కోట బొమ్మ పిఎస్ అని పోలీస్గా చేశాను అది కూడా మంచి మంచి సినిమా అది సినిమా అంటే స్ట్రగుల్ స్ట్రగుల్ ఎలా స్ట్రగుల్ అనే టైప్ ఆఫ్ సినిమా అది అది కూడా మన వంశీతో చేసే కదా వంశీ తిక్లోడ్ అంటారట ఆడతాట పని పాడ్డావు నువ్వు రెండు సినిమాలు చేసినట్టు అటువంటి వాళ్ళే పర్ఫెక్ట్ గా చేయగలండి తిక్కుంటే కాదు అది నేను మూడు సినిమాలు చేశా వంశీతో ఖడ్గం తర్వాత గోవిందుడు ఓ గోవిందు మహాత్మా నా వందో సినిమానే కృష్ణవంశీనే చేసాడు మహాత్మా చేశాడు అంటే నాకు వంశీలో బాగా నచ్చేది ఏంటంటే చాలా క్లారిటీ క్లారిటీ ఉంటది మనకు ఆర్టిస్ట్కి ఏంటంటే ఇంజెక్ట్ చేసేస్తాడు ఎక్కడెక్కడ క్యారెక్టర్ ఎలా చేయాలి ఏంటి అనేది మనకు టెన్షన్ పడక్కర్లేదు ఒక ఇన్స్పైర్ చేస్తాడు ఈ క్యారెక్టర్ని ఈ టైప్లో వెళ్ళాలరా ఈ టైప్లో వెళ్ళాలరా అని నాకు అది బాగా నచ్చుతుంది ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒక ఒక ఇన్స్టిట్యూట్కి వెళ్ళినట్టే ఉంటుంది అక్కడ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఒక మంచి ఇన్స్టిట్యూట్లో మనం ట్రైనింగ్ అయ్యేవరా అనే ఫీలింగ్ హండ్రెడ్ పర్సెంట్ కృష్ణవంశీ సినిమాల్లో ఉంటుంది నేను ఎప్పుడూ తిక్కలనుకోని అప్పుడప్పుడు అది ఉన్నా కూడా అది అది బెటరే ఇప్పుడు ఆ జనరేషన్తో చేసా వంశీ బ్రహ్మాండం అన్నావు ఇప్పుడు ఈ జనరేషన్ కొత్త వాళ్ళతో చాలా మందితో చేస్తున్నావు కొత్త అదర్ లాంగ్వేజెస్ కూడా చేస్తున్నావు కదా ఇవాళ ఉన్న డైరెక్టర్స్లో నీకు అప్పుడు కంఫర్ట్ కంఫర్ట్ కాదు అంటే ఇప్పుడు అట్లా చేసినా ఇప్పుడు మనకు పేరు ఉన్నప్పుడు పెద్ద పెద్ద డైరెక్టర్స్ రాజమౌళి గారితో వాళ్ళతో ఎవరితో నేను నేను చేయలేదు ఇంకా చేయలేదు బట్ వాళ్ళ సినిమా లెవెల్స్ ఇప్పుడున్న యంగ్ యంగ్ జనరేషన్ ఇప్పుడున్న డైరెక్టర్స్ అప్పుడున్న డైరెక్టర్స్ మనం ఎప్పుడూ ఉండేది ఫస్ట్ నుంచి కూడా డైరెక్టర్స్ అనేది రాజనంద్ర గారిని తీసుకున్న రాఘవేంద్ర గారిని తీసుకున్న రేంజ్ రేంజ్లో వాళ్ళ ఇది హైలోనే ఉండేవి ఎప్పుడు కూడా హై హైలో ఉండేవాళ్ళు తర్వాత బాపు గారు విశ్వనాథ్ గారు వాళ్ళది ఒక సపరేట్ ట్రెండ్ అలాగే ఇప్పుడున్న రాజమౌళి గారు కానీ త్రివిక్రమ్ గారు కానీ వీళ్ళందరూ ఇప్పుడు సుకుమార్ కానీ వీళ్ళ స్టైల్ ఆఫ్ మేకింగ్ అయిపోయి ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్ళిపోయింది సినిమా నిజంగా ఇప్పుడు అంటే ఇప్పుడు ఇప్పుడు చేయడమే ఇంత ఆడియన్స్ని మెప్పించడం అనేది ఈ టైంలో చాలా కష్టం అంటే ఇప్పుడు నెట్ఫ్లిక్స్లోని అమెజాన్లని ఇంటర్నేషనల్ అన్నీ మన చేతి కింద వచ్చేసింది మన ఇంట్లో చూసేస్తున్నాం ఎంత ఇక్కడ తీసినా కూడా అయ్యి అందుకేంటంటే వీళ్ళు ఖర్చు కూడా అలాగే పెరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్ బట్ ఇప్పుడున్న డైరెక్టర్స్ కత్తిమే సాము లాంటిదే ఒక రెండు సినిమాలు పోతే మళ్ళీ తిరిగి చూసే పరిస్థితి కూడా లేదు ఇప్పుడు అప్పట్లో రెండు మూడు సినిమాల్లో అది డైరెక్టర్ అనేవాడు కంటిన్యూ ఉండేది హీరోలు కానీ డైరెక్టర్స్ కానీ వాళ్ళు చేసుకుంటారు అయ్యి ఉండే డైరెక్టర్లు కంటిన్యూ చేసేవారు హీరోయిన్ జోడీ అనేవారు సక్సెస్ఫుల్ జోడీ అని జోడీతో కంటిన్యూ ఇప్పుడు రెండు సినిమాలు చేస్తే మూడో సినిమా చేయట్లేదు వంశీ పై పల్లతో మొన్న నేను వారిసు సినిమా చేశాను అంటే వాళ్ళ డెడికేషన్ ఇప్పుడున్న వాళ్ళు కూడా తెలుసు ఎలా చేయాలి ఏంటి అని అంత డెడికేషన్ అనేది మర్చిపోవాలి ఇప్పుడు అది ఒకసారి హిట్ అవ్వచ్చు ఫ్లాప్ అవ్వచ్చు సినిమాలు బట్ ఒళ్ళు దగ్గర పెట్టుకునే ప్రతి వాళ్ళు సక్సెస్ అవ్వాలనే చేస్తున్నారు ఇప్పుడు మలయాళం సినిమా మలయాళం మలయాళం డైరెక్టర్ డైరెక్టర్ వాళ్ళకి మనకి డిఫరెన్స్ వర్కింగ్ డిఫరెన్స్ ఉందా అంటే వాళ్ళు చాలా ఫాస్ట్ చాలా స్పీడ్ చేసేస్తారు ఏంటో తెలియదు అది అంటే మనలాగా ఇప్పుడు ఈ ఫైట్స్ గానీ ఎక్కువ జనరల్ గా ఎక్కువ ఉన్నా కూడా ఒక రెండు రోజుల్లో ఫినిష్ చేసేస్తారు వాళ్ళు మనం చిన్నప్పుడు అటాక్ చేసేవాళ్ళు వాళ్ళు చాలా నేను అదే అని చూస్తున్నాను మన సినిమాలు చూస్తేనేమో వంద రెండు వందలు మూడు వందల రోజులు వెళ్ళిపోతాయి అదే మోహన్ లాల్ గారి సినిమా యాభై రోజులు అరవై రోజుల్లో ఫినిష్ ఫినిష్ చేస్తున్నారు పెద్ద సినిమాలు అంటే మరి అది అది అలా చెప్పాలి నాకు అర్థం అవ్వదు బట్ అక్కడ వర్కింగ్ అవర్స్ తేడా ఉంటుంది ఇక్కడికి అక్కడికి మార్నింగ్ అవర్స్ ఏముంటుందండి దాని గురించి వాళ్ళు మార్నింగ్ మందరు నైన్కి స్టార్ట్ అవుతుంది సెవెన్కి చేసేవాళ్ళు కూడా ఉన్నారు ఇప్పుడు కృష్ణవంశీ మేమంతా సెవెన్ ఓ క్లాక్ స్టార్ట్ చేసాం ఆ రోజుల్లో మందరూ చేసేవాళ్ళు ఇప్పుడు అయినా మరి ఆ సినిమా మన నోట్లో ఏప్రిల్ రోజు బట్ ఒకటండి తమిళ్ మలయాళంకి మన తెలుగుకి నేను అనుకునే డిఫరెన్స్ ఏంటంటే మన హ్యూజ్ మార్కెట్ వైస్ కానీ ఇది కానీ దానికంటే ఎక్కువే మార్కెట్ ఎక్కువ మార్కెట్ ఎక్కువ రిచ్నెస్ కూడా ఎక్కువ ఉంటుంది వాళ్ళది రిచ్నెస్ వాళ్ళు లైఫ్ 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 అది తేడా అందుకే ఏంటంటే ఇప్పుడు సీన్స్ ఉంటాయి వాళ్ళు ఇంట్లో పెట్టిన సీన్స్ ఎక్కువ ఉంటాయి టప టైం లేపేస్తారు మన ఇల్లు చేయాలంటే ఇంటికి దాన్ని మేకప్ చేయడానికి దాన్ని ఇది చేయడానికే మీకు టైం పడుతుంది అంత కెమెరాస్ కానీ ఇది పెట్టుకుని ఇది చేయడానికి టైం పడుతుంది వాళ్ళు చక్కగా రెండు మూడు లైట్లు వేసి కానీ మనకు అలా తితే కుదరదు కదా మనకు కుదరదు అనే కాదు కుదురుతుంది ఎందుకు కుదరదు అనేది సినిమాలు కుదరదు ఇప్పుడు ఆర్టిస్ట్ టెక్నీషియన్స్ ఉన్నారంటే జనం ఎక్స్పెక్ట్ చేస్తుంది దానికి కావలసిన బలగండ్ లాంటి సినిమా అంటే అట్టగే తీయాలి బలగన్ లాంటి సినిమా బాహుబలి లాగా తీస్తే పోతుంది అది ఇప్పుడు నేను ఇప్పుడు రెండు సినిమాలు ఇప్పుడు పెద్ద సినిమా చేస్తాను కదా గేమ్ చేంజర్ అనే దేవరా నాకు నిజంగా మతిపోతుంది అసలు మనం కళ్ళ కూడా ఊహించలేము ఆ జనాలు ఎట్లా వీళ్ళు ఎలా చేస్తున్నారు అసలు ప్రొడ్యూసర్ అంటే ఆ రే ఆ రేంజ్ స్టాండర్డ్స్ లెవెల్స్ ఒక్కో దానికి వెయ్యి మంది తొమ్మిది వందల మంది జూనియర్ అసోసియ పెట్టుకుని అట్లా అట్లా కనపడాలి గ్రాండ్ శంకర్ గారితో ఉంది శంకర్ గారు సూపర్గా ఉంటుంది శంకర్ గారి సినిమాలు చాలా చేశాను బట్ రియల్ గా చేసినప్పుడు చాలా చూశాను సినిమా చూసాము అందరికీ ఎవరైనా సరే ఆర్టిస్ట్ గా శంకర్ గారి సినిమాలో ఒక సినిమా చేయాలని కోరుకుంటుంది కదా అది నాకు గా వాళ్ళందరికీ వాళ్ళు ఫోన్ చేసి నాకు వచ్చింది ఆ క్యారెక్టర్ చాలా మంచి క్యారెక్టర్ అది షాక్ అవుతారు అది అంటే ఆ క్యారెక్టరైజేషన్ అది ఏంటి అని నేను రివీల్ చేయను కానీ బట్ చాలా బాగుంటుంది క్యారెక్టర్ కానీ ఆయన వెరీ స్మూత్ గోయింగ్ హ్యాపీగా చక్కగా తనకు కావాల్సి చెప్తాడు చేసుకుంటే వెళ్ళిపోతాను టైం టేకింగ్ అనేది కామనం పవర్ మనం చూడదు పేషెన్స్ కావాలి మన అందరికి ఇప్పుడు ఈ తెలుగు సినిమా హీరోలు ఇప్పుడు ఒకప్పుడు మీరు అన్ని సినిమాలు చేసేవారు ఇప్పుడు ఆల్మోస్ట్ అందరు హీరోలతో చేస్తున్నారు కదా విలన్ గా కాని బ్రదర్ గా కాని సపోర్టింగ్ కానీ ఎవరితో కంఫర్టబుల్ గా ఉంటుంది హాల్ మీతో వాళ్ళందరూ మీతో కంఫర్టబుల్ అని మీతో చేస్తున్నారు అవును సెలవు ఏ గ్రూప్ లేదు కాబట్టి కంఫర్టబుల్ లేకపోతే మన సినిమా పట్టించుకో జనరల్గా వాడు అతను ఎవరు మనం మనం వెళ్తాము సరదాగా వాళ్ళు రెస్పెక్ట్ గా ఇప్పుడు వాళ్ళు అయితే ఒక మిడిల్ నాకంటే కొంచెం జూనియర్స్ నా రెస్పెక్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది అది ఎప్పుడు కూడా నేను ఫీల్ అవ్వాల ఇదేంటి మనం ఇక్కడ చేయడం ఏంటి అనేది కానీ అందరితో కంఫర్టే వాళ్ళు రెస్పెక్ట్ గానే ఉంటారు అంతా ఎందుకంటే మేము ఉన్నప్పుడు మిగతా ఆర్టిస్టులు అందరూ ఇప్పుడు కోటా గారు కానీ వీళ్ళందరినీ ఎంత రెస్పెక్ట్ గా ఉంటుంది ఒక ఒక ఫ్యామిలీ లాగానే ఉంటుంది సినిమా ఒకటి రెండు రోజులు ఫస్ట్ రెండు రోజులు తప్పితే మిగతా మిగతా స్టార్ట్ అయినప్పుడు ఫ్యామిలీ లాగా అయిపోతాం కంఫర్టబుల్ ఎవరి బీన్ రోషన్ సినిమా రోషన్ దీ వైజంతి మార్చి నుంచి స్టార్ట్ అవుతుంది ఇప్పుడు స్టార్ట్ మోహన్ లాల్ రోషన్ ఇండియా బట్ అది మగదే టైప్ ఆఫ్ సబ్జెక్ట్ అనమాట తండ్రి కొడుకుల మీదే ఉంటుంది అది బట్ దాని తర్వాత మెయిన్ మనకి వైజయంతి స్టార్ట్ అవుతుంది స్వప్న సినిమా మీద ఇప్పుడు ఆయన సినిమాలో ఆయన చేస్తున్నావు నువ్వే కథ వింటావు అని వాళ్ళు మనకంటే ముదిరిపోయారు అండి వాళ్ళు మనం చెప్పింది మనకి మన వరకే ఉంటారు అక్కడ మళ్ళీ వెళ్ళనే ఉంటారు ఎందుకంటే వాళ్ళు వాళ్ళకి ఆల్రెడీ నేను ఎక్కువ ఇన్వాల్వ్ అవండి అంటే ఇన్వాల్వ్ అవుతుంది కథ కథ అనేది ఫస్ట్ లో బిగినింగ్ లో మేము కలిసి అందరూ వింటాం ఎవడు ఒపీనియన్ ఏంటి ఏంటి అనేది ఆలోచించుకుంటాం ఇది వద్దు ఇట్లా కాదు ఇట్లా కాదులే అసలు ముందు కంగారు పడిపోయి పరిగెత్తుకెళ్లి మనం చేయాల్సిన అవసరం కూడా లేదు నీట్గా మంచి సబ్జెక్టు చక్కగా ఫస్ట్ ఒక రెండు మూడు సినిమాలు మనం ఒక పేరు రావాలి ఇంకా చిన్న ఏజే కదా మెచ్యూరిటీ లెవెల్స్ కూడా పెరగాలి ఇప్పుడు సందర్ చేసిన దానికే ఇప్పటికి చాలా చేంజెస్ వచ్చేసింది అదే కంటిన్యూగా చేసుకుంటే వెళ్ళిపోండి ఈ వాటికి కనపడేవాడు ఎక్స్పీరియన్స్ ఇలా చెప్తారు లేదు అందుకే వాడు కూడా రోషన్ కూడా ఏంటంటే ఆడు ఇన్స్టిట్యూట్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ నుంచి లీ బ్యాగ్ నుంచి వచ్చినాడు వాడు అసిస్టెంట్ డైరెక్టర్గా ఒక హిందీ ఫిల్మ్ కంటిన్యూగా దబాంగ్ త్రీ చేసినాడు వాడు చిన్నప్పటి నుంచి ఇండస్ట్రీలో ఉన్నాడు కాబట్టి ఇండస్ట్రీ సినిమాలు చూస్తున్నాడు కాబట్టి వాడికి ఒక ఆలోచన ఇట్లా చేస్తే బాగుంటుంది ఇలా ఉంటే బాగుంటుంది అనేది వాడికి ఆలోచన ఆలోచన బట్టి వెళ్తున్నాం ఇప్పుడు రోషన్ ఇంట్రెస్ట్ నీ ఇంట్రెస్ట్ సినిమాల్లోకి రావటం వాడంటే ఫస్ట్ అసలు ఇంట్రెస్ట్ లేదు వాడికి మనల్ని వచ్చి నిర్మలా కాన్వెంట్ అడిగారు నాగార్జున గారిది జీకే వచ్చి నిర్మలా కాన్వెంట్ అసలు ఇప్పుడు వద్దు చదువు ఎగ్జా ఎడ్యుకేషన్ అది అప్పటివరకు క్రికెట్ మీద ఉండేది వాడికి క్రికెట్ వెళ్ళి అండర్ స్టేట్ లెవెల్ అండర్ బీ కింద క్రికెట్ రన్ చేయాలని యాక్చువల్గా నా కోరిక హీరోయిన్ అనేది తర్వాత సంగతే ముందు క్రికెట్ రన్ చేయాలని ఎప్పుడైతే నిర్మలా కాన్వెంట్ ఫినిష్ చేసి వచ్చాడో వీడి సినిమాల మీద ఇంట్రెస్ట్ పెరిగింది ట్వెల్త్ అయిపోయిన తర్వాత ప్రైవేట్గా కట్టుకొని నేను అక్కడికి వెళ్ళిపోతాను అన్నాడు అది ఇప్పుడు ఇప్పుడు నేను చెప్తే లిసెన్స్ బ్యాగ్ కానీ మనకి వెళ్తే వాడన్నీ సెట్ చేసుకొని నేను అక్కడికి వెళ్ళి నేను అక్కడ చదువుతాను సరే అన్నీ ఆడు ఆడు ఇంట్రెస్ట్ ప్రకారమే వెళ్ళిపోయింది దాని తర్వాత వాడికి ఇంట్రెస్ట్ వచ్చింది బాగా ఇక ఎవరు ఆప్ చేయలేము కానీ కింద దాన్ని అవుతాను ఒక సినిమా ఎక్స్పీరియన్స్ కావాలి అన్నది కూడా ఓకే మనం చెప్పాలి త్వరలో శ్రీకాంత్ కొడుకు పోయి రోషన్ తండ్రి అవుతాం అయితే హ్యాపీ అదే కావాలని కోరుకుంటాం ప్రతిదీ కానీ ఎంతైనా కృష్ణ గారి కృష్ణ గారే మహేష్ బాబు మహేష్ బాబు గారే కదా అలాగే రోషన్ రోషన్ శ్రీకాంత్ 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 గారి ఒక పేజీ ఉంటుంది ఇండస్ట్రీలో ముప్పై సినిమాలు పేజ్ పేజీ ఉంటుందా ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఏమేమి సినిమాలు చేస్తున్నావు కొత్త కొత్త అంటే ఇప్పుడు దేవరా ఎన్టీఆర్తో దేవర చేస్తాను దట్ ఈస్ బ్యూటిఫుల్ క్యారెక్టరైజేషను ప్లస్ సినిమానే అసలు వేరే లెవెల్ వేరే ప్రపంచానికి తీసుకెళ్తున్నట్టు ఉంటుంది నేను నా ఎక్స్పెక్టేషన్స్లో అంటే ఆ విజువల్ కానీ ఇది కానీ చాలా సముద్రం మీదగా జరిగే ఇది కానీ అన్నీ అది ఒకటి చేస్తాను అలాగే గేమ్ చేంజరు శంకర్ గారి మన రామ్ చరణ్ సినిమాలో కూడా మంచి చాలా మంచి క్యారెక్టర్ చేస్తున్నాను ఈ రెండు మెయిన్ మనం మొన్న కోట బొమ్మలే రిలీజ్ అయింది అది కాకుండా ఇప్పుడు నెక్స్ట్ ఇది ఇది ఒకటి చేయబోతున్నాను ప్రసాద్ గారిది భాస్కర్ అదే మన బొమ్మరిల్ భాస్కర్ అది ఒకటి చేయబోతున్నాను అది ఒక అటు ఈక్వల్ ఆల్మోస్ట్ అట్లా ఉంటుంది క్యారెక్టరైజేషన్ చేసిన అది కాకుండా నేను ఇంకొక రెండు సినిమాలు హీరోగా అంటే హీరోగా అంటే డ్యాన్సులు గీన్స్ లేకుండా మన కోటబొమ్మడి లాగా రెండు చేయబోతున్నాను ఈ నెక్స్ట్ ఇయర్ ఆల్మోస్ట్ హాఫ్ వరకు ఈ సినిమాలు ఉంటాయి ఎన్టీఆర్ తో దేవారు చేస్తున్నా కదా ఎన్టీఆర్ అంటే మనకు నాకు గుర్తున్న క్రికెట్ మ్యాచ్ అప్పట్లో మనం నేను కూడా ఉండేవాడిని కదా మన ఇక్కడ కూర్చుని ఎన్టీఆర్ కూడా వచ్చాడు బాబే బాబే అవును అప్పుడు ఎన్టీఆర్ లాగానే ఉన్నాడు ఎన్టీఆర్ మారేడా ఇప్పటికీ కేకులు బాబాయ్ చేస్తాను కానీ చక్కగా పలకరించడం గానీ అబ్బాయి నేను ఇంట్లో నుంచి కోడి కోడి ఈ టైప్ వెరీ మెచ్యూర్డ్ అండి ఇప్పుడు ఉన్న జనరేషన్ నిజంగా రామ్ చరణ్ కానీ ఎన్టీఆర్ కానీ వీళ్ళంతా వీళ్ళతో చేశాను కాబట్టి నాకు ఇప్పుడు తెలుస్తుంది సో వాళ్ళు వాళ్ళ వర్త్ అంతే వాళ్ళు ఆ రేంజ్కి వెళ్ళారు ఆ వర్త్ వాళ్ళు నిలబెట్టుకుంటూ వెళ్తున్నారు జనరేషన్ జనరేషన్ అన్ని వాల్యూస్ ఉన్నాయి ఫ్యామిలీని ఫ్యామిలీని చక్కగా చూసుకోవడం ఒక ఫ్రెండ్స్ కానీ ఇది కానీ సినిమాలో టైమింగ్స్ కానీ ఇవి కానీ అల్లు అర్జున్తో కూడా చేశాడు కదా అల్లు అర్జున్ అల్లు అర్జున్ అంతే అల్లు డెడికేషన్ అంత డెడికేటెడ్గా ఉంటాడంటే సూపర్ అది అసలు క్యారెక్టరైజేషన్ అలా పట్టుకుని తీసుకెళ్ళిపోతాం చాలా సూపర్ అసలు అంటే ఈ జనరేషన్ అలా ఉన్నారు రేపు రోషన్ వీళ్ళంతా వాళ్ళు ఎంత కష్టపడకపోతే వాళ్ళు పైకి వెళ్ళారు వెళ్ళారు

అన్ని సంవత్సరాల తర్వాత అందరం ఒక ప్రొడ్యూసర్ ఒక డైరెక్టరు ఇద్దరు హీరోలు ముప్పై సంవత్సరాల తర్వాత ఒక ఫంక్షన్ లాగా చేసుకోవడం అనేది ఆ రోజులకు నిజంగా వెళ్ళిపోయాం మేము అయితే కనుక బా ఇన్ని ముప్పై సంవత్సరాలు ఇండస్ట్రీలో ఈరోజు ఎంట్టుకుంటూ వచ్చి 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 అన్ని కష్టాలు నష్టాలు సుఖాలు సంతోషాలు అన్నీ మనం చూసుకుంటూ ఇన్ని సంవత్సరాలు అంతా కలవడం మాత్రం సూపర్గా ఉందండి సూపర్గా అందరూ అదే ఎనర్జీగా మళ్ళీ మళ్ళీ తీతే కూడా మళ్ళీ చేయొచ్చు మంచిది సేఫ్ అసలు ట్రైలర్ చూస్తే సూర్యకాంత్ గారు అసలు లైఫ్ లో మేము అసలు నగేష్ గారితో చేస్తాం కళ్ళ కూడా అనుకోలే వాళ్ళు సెట్ లో ఎంత బ్యూటిఫుల్ గా ఎంత చక్కగా ఒక రెస్పెక్ట్ గా వాళ్ళు కూడా మాతో కలిసిపోయి వాళ్ళు ఆర్టిస్టులు ఎటువంటి ఆర్టిస్టులు అనేది మనకు తెలుసా ఆల్రెడీ కానీ వాళ్ళ పంచెస్ కానీ వాళ్ళ టైమింగ్స్ కానీ అప్పట్లోనే మేము అందరం అనుకునేవాళ్ళం కదా మీ లెవెల్కి అసలు ఎవరు మేము వెళ్ళగలమా అంత మహేష్ గారు అయితే పంచులేసి ఆయన ఓన్గా కూడా పంచులేసి సూపర్ ఎక్స్పీరియన్స్ మీరు మీరు చెప్పండి కళ్యాణం ఎంత ఎంత బాగుంది చాలా చాలా ఆనందంగా ముప్పై సంవత్సరాలు ఎప్పుడు ఎవరు చేయలేదు నాకు తెలుసు అంటే చేస్తూ ఉంటారు బట్ ఇలా కలవడం ముప్పై సంవత్సరాల నుంచి కలవటం కలవటం అది మనకి పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు చేస్తారు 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 బట్ ఏంటంటే నాకు మంది వాళ్ళు కొంతమంది ఉండొచ్చు కొంతమంది ఉండకపోవచ్చు పోవచ్చు ముందు ఆత్మీయంగా ఉంది దానికి కోసం కాదు కానీ ఊరికేదో చేసి చాలా మంచి మీడియా కూడా అట్లాగే వచ్చారు అంటే అందరు ఆ టైం లో ఉన్న వాళ్ళు అందరూ వచ్చారు కవరేజ్ చేస్తారంటే కలుస్తానికి వచ్చారు నాకు బాగుంటుంది అది చాలా ఎందుకంటే ఇట్లా కలుస్తూ ఉంటుంటే మనకి మళ్ళీ యంగ్ మన మనసులో కూడా ఒక యంగ్ ఫీలింగ్ వచ్చేస్తా ఉంటది మళ్ళీ ఆ రోజు గుర్తు ఆ హుషారు అనేది ఊహని పెళ్లి చేసుకున్నప్పుడు మే ఇంట్లో ఒప్పించేసుకున్నా ఒప్పించకుండా చేసుకున్నావా నీ అంత నువ్వు చేసేసుకున్నావు అనుకుంటున్నారు అది కూడా మీరు అదే కదా ప్రతి దాన్ని సరే మీరు అడిగారు కాబట్టి చెప్తా కానీ ఏ క్వశ్చన్ అడిగినా ఆ క్వశ్చన్ వెనకాల మీరు ఉంటారనేది మీకు తెలుసు తెలుసు నాకు అది వాళ్ళు ఒప్పించుకున్నానా మా ఒప్పించుకున్నా మొత్తం తెలుసు అని చెప్పాలి కాబట్టి చెప్తున్నా పబ్లిక్ కోసం ఇంట్లో మా అమ్మ నాన్నలు ఒప్పుకున్నారు వాళ్ళ అమ్మ నాన్నలు ఒప్పుకున్నారు కాబట్టి ఇది లౌకం అరేంజ్ మ్యారేజ్ గా అయిపోయింది అసలు ప్రాబ్లమే లేదు అంటే జనరల్ గా ఇంట్లో వాళ్ళు కూడా ఏంటంటే అబ్జెక్షన్ పెట్టే మా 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 మెంటాలిటీస్ తెలుసు కాబట్టి వాళ్ళు అబ్జెక్షన్ ఇప్పుడు పెట్టాల శ్రీకాంత్ ఆలోచించేది ఏదో కరెక్ట్గా చేస్తాడు అనే పద్ధతిలోనే వాళ్ళు ఆలోచించారు ఇక నానాన్న సంగతి మీకు తెలుసు కదా నానాన్న సంగతి వాళ్ళు మా మీదే వదిలేస్తారు నీ ఇష్టం రా ఏమైనా తేడా అవుతే నువ్వే పోతావు మేము జీవితాంతం ఉండలేం కదా మీతో పాటు అని అనే ఈ టైప్లో ఉంటుంది అది ఎందుకంటే మనం కూడా ఆ రెస్పాన్సిబిలిటీగా ఇప్పుడు చూడండి హ్యాపీ హ్యాపీ ఫ్యామిలీ అంటే రాంగ్ స్టెప్ వేయలేదు అనేది మాకు ఆ ఫీలింగ్ వాళ్ళకి ఉంది వాళ్ళ అమ్మా మా దగ్గరే ఉంటారు మా అమ్మా మా దగ్గరే ఉంటారు ఇంతకల్ కావాల్సింది సో మా అమ్మాయిని మా కూతురు చూసుకుంటున్నావు అందుకని క్షమించాను చూసుకుంటున్నా చూసుకుంటున్నావు కాబట్టి క్షమించాను ఎప్పుడైనా ఇచ్చిందా ఎవ అప్పుడప్పుడు బెదిరిస్తాను నేను చెప్తాను నేను బెదిరిస్తాను కానీ ఎప్పుడు చెప్పలేదు తనకు ఏ Uh, came late. Okay, man. Right. All okay. the best. Thank, Thank you. you. Namaste.